అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవ నారా chandrababunaidu గారు రోజు పదహారు గంటలు కష్టపడతారని, భావితరాల కోసం శ్రమిస్తారని మనకి తెలుసు. కానీ కొద్దిమందికే తెలుసు, అంతకంటే ఎక్కువ ఆయన సతీమణి భువనమ్మ కష్టపడతారు. ఆ భువనమ్మ గారు గత ఇరవై ఎనిమిదేళ్ల నుంచి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ బ్యాంకు, మొబైల్ హెల్త్ క్లినిక్లు, సంజీవని ఫ్రీ హెల్త్ క్లినిక్, ఉమెన్ ఎంపవర్మెంట్కి ఎంతో కృషి చేస్తున్నటువంటి అత్యుత్తమ మహిళా శిరోమణి ఆమె. ఒక ముఖ్యమంత్రి భారీగా సేవలు చేస్తూ కొడుకుని, మనవణ్ణి, భర్తని చూసుకుంటూ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వైద్య సేవలు చేస్తూ మళ్ళా హెరిటేజ్ ఫుడ్స్ ఎండీగా అత్యుత్తమంగా రాణిస్తూ ఒక వ్యాపార సంస్థని గుడ్ గవర్నెన్స్ ద్వారా ఇవాళ లండన్లో రెండు ప్రతిష్టాత్మకమైన అవార్డులు, ఒకటి Distinguished Fellowship for two thousand twenty five award, రెండు Golden Peacock Award for Institute of London వాళ్ళ ద్వారా, బ్రిటన్ వాళ్ళ ద్వారా రెండు అవార్డులు తెలుసుకున్నందుకు ప్రతి తెలుగు మహిళ గర్వపడాలి. ఇది ఎంతోమందికి స్ఫూర్తిదాయకం కావాలని కోరుకుంటూ ఆ తల్లికి నిండు నూరేళ్లు సౌభాగ్యం ఇవ్వాలని నేను నమ్మిన దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాను. అమ్మ ప్రసాద్.